నాడు వైఎస్ మరణాంతరం అన్నా చెల్లెళ్ల పంచాయతీ జరిగింది. అప్పట్లో జగన్ షర్మిల పంచాయతీ. ఇప్పుడు KCR ఉండగానే KTR ఎమ్మెల్సీ Kavitha మధ్య పంచాయతీ, ఆధిపత్య పోరు పార్టీలో లుకలుక నడుస్తున్నాయి. ఇదే అంశం మీద మన ఇన్పుట్ శ్రీనివాస్ గారిని మరింత సమాచారం అడిగి అనుకుందాం. శ్రీనివాస్ గారు,
యా రహీం, ఇక నా తెలంగాణ బీఆర్ఎస్
శ్రీనివాస్, ఇప్పుడు గతంలో వైఎస్ మరణాంతరం వైఎస్ జగన్ వైఎస్ షర్మిల మధ్య ఆధిపత్య పోరు కానివ్వండి, ఆస్తి విషయాల్లో కానివ్వండి, అనేక రకాల పంచాయతీ నడిచింది. చివరికి తల్లి విజయమ్మ కూడా పార్టీ అధ్యక్ష పదవి రాజీనామా చేసే పరిస్థితులు వచ్చినాయి. ఇప్పుడు చూస్తే ఇటుపక్క ఎమ్మెల్సీ Kavitha, KTR ఏమైనా కానీ ఎమ్మెల్సీ Kavitha రాసిన లేఖ, సుదీర్ఘ లేఖ ద్వారా పార్టీలో కలహాలు మొదలెట్టు కనబడుతోంది. ఒక పది నిమిషాల క్రితం ప్రెస్ మీట్లో KTR కూడా ఇది అంతర్గత విషయాలు, పార్టీ అంతర్గత విషయాలు బయటకు వెళ్ళబచ్చకూడదు, అలాంటి పార్టీలు ఎవరైనా సరే, కార్యకర్త అయినా పార్టీ అధ్యక్షురాలైనా ఎవరైనా సరే అందరికీ సమానంగానే చూస్తామంటూ కూడా KTR స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇదేంది, అప్పట్లో వైఎస్ షర్మిల ఈ విధంగా ప్రవర్తించారు, ఇప్పుడు ఎమ్మెల్సీ Kavitha ఈ విధంగా ప్రవర్తించారు. చూస్తా ఉంటే ఇది పార్టీకి ఎటువంటి దారితీసే కారణాలు ఉన్నాయి? నిజంగానే తెలంగాణ ప్రజలు అనుకున్నట్టుగానే కొత్త పార్టీ పెట్టే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఏమంటారు?
యా ఖచ్చితంగా రహీం, ఇక మరి నిన్న Kavitha ఏదైతే విమానాశ్రయంలో మా మీడియాతో మాట్లాడిన మాటలు చూసిన క్రమంలో కావచ్చు, అంతకుముందు ఆమె గత కొన్ని రోజులుగా కూడా ఏదైతే మరి ఈ బీసీ జనగణన విషయంలో కావచ్చు, సో ఈ అంశాలన్నీ కూడా తీసుకొని ఆమె బీసీ బహుజన వాదం ఎత్తుకుంది.
విజువల్స్ వేసుకొని ఇచ్చేయండి. విజువల్స్ వేసుకోండి. హలో, కాదండి, ఫుల్ బ్రేకింగ్ ఏమి ఇచ్చారు? శంషాబాద్ Kavitha అని ఇచ్చారా? ఒక్కసారి తీసి మళ్ళీ అప్డేట్ చేసుకోండి, ఓకేనా? ఎంసీఆర్లో ఫుల్ బ్రేకింగ్ ఎట్లా ఇస్తారండి?
అందుకోసమే ఇప్పుడు తాజాగా కూడా మరి ఆ మొన్న జరిగిన రజతోత్సవ సభ పైన మరి తండ్రికి లేఖ రాశాను.
పీసీఆర్కి ఇవ్వాలి కానీ ఎంసీఆర్లోనా?
సో దాంట్లో మరి కేవలం KCR ఆశించిన స్థాయిలో మాట్లాడలేకపోయారు.
ఎంసీఆర్లో పెట్టాల్సింది టాప్. ఫుల్ బ్రేకింగ్ ఉన్నప్పుడు టాప్స్ ఎంసీఆర్లో పెట్టాలి.
అక్కడున్న సభికులను కానీ తెలంగాణ ప్రజలను కూడా పూర్తిగా సంతృప్తి పరచలేకపోయారు.
పీసీఆర్లో ఫుల్ బ్రేకింగ్ Kavitha ఇచ్చేయండి. ఓకే,
చాలా అంశాలు విస్మరించారు అని చెప్తూ కూడా ఆమె ఆరు పేజీల లేఖ రాసిన అంశంలో అది బహిర్గతమైంది. అదే అంశంలో మరి Kavitha కూడా ఆమె అమెరికాలో ఉంది. నిన్న సాయంత్రం మరి ఆమె మరొకసారి హైదరాబాద్ తిరిగి వచ్చారు. ఇదే అంశంలో మరి అక్కడ ఉన్న మీడియాతో మాట్లాడుతూ లేఖ తానే రాశానని ఒప్పుకోవడంతో పాటు మరి మా నాన్న దేవుడు, ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పి మరొకమైన సంచలన కామెంట్ చేయడంతో ఇక బీఆర్ఎస్ పార్టీలో మరి కుటుంబ కలహాలు మొదలయ్యాయని స్పష్టమవుతోంది.
ఇప్పుడు వచ్చాయి. ఇప్పుడు వచ్చినాయి.
అయితే దీంట్లో ఆ గత కొంతకాలంగా కూడా ఇది మరి అంతర్గతంగా పార్టీలో కావచ్చు, తర్వాత KCR కుటుంబంలో మరి ఇటు అన్న చెల్లెలు కావచ్చు, తర్వాత మరి పార్టీకి సంబంధించిన నాయకుల అంశంలో కొన్ని ఆ విభేదాలు తలెత్తాయని కూడా స్పష్టమవుతోంది. మరి దీంట్లో ఆ Kavitha కూడా గత కొంతకాలంగా మరి పార్టీ లైన్ కాకుండా తాను ఓన్ ఎజెండాతో ముందుకెళ్తున్నట్టు కూడా
ఇప్పుడు విజువల్ తీసుకో సార్. ఇది Kavitha ఏమి అని తీసుకో.
ఫోల్డర్లో పెట్టు.
స్పష్టంగా తెలుస్తోంది. సో ఆమె ఆ మరి ఇటు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది.
అది తీసుకో, వేసుకో.
సో మరి KCR ప్రసంగంపై ఆమె అసంతృప్తి వ్యక్తం చేయడం కావచ్చు, తర్వాత బీజేపీ తనను జైలుకు పంపించింది, బీజేపీపై KCR ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, ప్రధాన ప్రతిపక్ష
అంతేనా? ఇదే వేరే కూడా
రెండు బాక్సులు
నేత కావచ్చు, తెలంగాణ ఉద్యమ నాయకునిగా కావచ్చు, మరి బీజేపీపై ఆయన విమర్శలు చేయకపోవడాన్ని కూడా ఆమె ప్రశ్నించడం చూస్తుంటే మొత్తానికి Kavitha మరి పూర్తి స్థాయిలో ఆమె ఓన్ ఎజెండాతో వెళ్తున్నట్టు కూడా స్పష్టమవుతుంది.
ఇదే వైటా? ఇదే వేసి నేను వెయ్యబ్బా చెప్తా విని ఇది. సరే, ఏదో ఏదో రాజు క్లోజ్ చేయి చెప్తా.
దీంట్లో మరి ఆమె రాసిన లేఖ కూడా బయటికి రావడం కావచ్చు, తర్వాత లేఖ ఎలా బయటకు వచ్చింది అనే విషయంలో కూడా నిన్న మీడియాతో మాట్లాడుతూ మరి ఏదో కుట్ర జరుగుతుంది, మా నాన్న దేవుడు, మా నాన్న చుట్టూ దయ్యాలు ఉన్నాయి, సో ఈ లేఖ ఎలా వచ్చిందనే అంశము మరి ఆ కూడా ఆమె ప్రశ్నించడం మనం చూడొచ్చు.
ఇది ఇది ప్లే చేయి, ఏదైనా ప్లే చేయి, ఏదైనా ప్లే చేయి. రాజు నేను అదే చెప్తున్నా, ఇది వద్దులేసి ఇది క్లియర్ చేయి, డన్ పెట్టు.
మొత్తానికి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గత కొంతకాలంగా కూడా మరి ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటుంది.
ఓకే, అది క్లోజ్ చేయి. ఇది నువ్వు ప్లే చేసుకో.
రెండు వేల ఇరవై మూడులో మరి తెలంగాణకు మూడోసారి జరిగిన ఎన్నికల్లో మరి బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ సీట్లు సాధించకపోవడంతో ప్రభుత్వంలో ప్రభుత్వం ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది.
ఆ, ఇచ్చేసి ఇచ్చేసినావా?
సో ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలవడం కావచ్చు, తర్వాత పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ మారడం కావచ్చు.
ఆ, వేసుకో అంతే.
అట్ the same time ఆ లోక్సభ ఎన్నికల్లో మరి ఉన్న పదిహేడు సీట్లలో ఒక సీటు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుచుకోకపోవడం కావచ్చు.
last
ఆ ఇదే అంశంలో మరి లిక్కర్ కేసులో Kavitha జైలుకి జైలుకి వెళ్ళడం కావచ్చు. ఇట్లాంటి అంశాలన్నీ జరుగుతున్న నేపథ్యంలో మరి Kavitha ఆ తాజాగా చేసిన కామెంట్స్ ఏవైతున్నాయో ఆ కుటుంబంలో కొంత కలహాలు మొదలయ్యాయి, ఆధిపత్య పోరు కొనసాగుతుంది.
చేద్దాం.
సో దీంట్లో ఆమె మరి కాంగ్రెస్ ప్రభుత్వంపై మరి పూర్తిగా మహిళలను ఏకతాటిపైకి తీసుకొచ్చి తాను సొంత ఎజెండాతో కూడా ఇటు బీసీ బహుజన వాదాన్ని తీసుకొని తర్వాత ఇక మహిళలకు సంబంధించిన అంశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదని చెప్పి కూడా మరి ఆమె మాట్లాడుతున్న క్రమంలో ఓవరాల్ గా మరి KCR దేవుడు అని చెప్తూనే మరొకసారి నేను పార్టీలో ఉంటానని చెప్పడం కావచ్చు.
టాప్స్ హలో. ఓకే, టాప్లు పెట్టారా? ఎంసీఆర్లో టాప్స్ పెట్టారా? ఆ, పెట్టారా లేదా? దీని గురించి పెట్టేయండి. ఎంసీఆర్లో టాప్ ఫుల్ బ్రేకింగ్ ఇచ్చారంటే అది పీసీఆర్లోనే ఇవ్వండి. టా ఫుల్ బ్రేకింగ్ ఉందంటే టాప్స్ ఎంసీఆర్లో వేయండి. ఓకేనా? ఓకే, డన్.
తర్వాత ఆమె చేసిన కామెంట్స్ అయితే కొంత పార్టీకి నష్టం కలిగించాయని చెప్పొచ్చు. ఎందుకంటే KCR కూతురుగా మరి ఆ Kavitha ఎమ్మెల్సీగా కావచ్చు, ఎంపీగా కూడా KCR చాలా అవకాశాలు ఇచ్చారు. KCR కుటుంబ పార్టీ అని చెప్పి విమర్శలు వచ్చినప్పటికీ కూడా ఆయన మరి ఇటు ఆ కొడుకు KTR కావచ్చు, తర్వాత కూతురు Kavitha కావచ్చు, అట్ the same time అల్లుడు హరీష్ రావు కావచ్చు, తర్వాత సడ్డకుడు కొడుకు సంతోష్ రావు కూడా మరి రాజ్యసభ సీటు రాజ్యసభ పదవి కూడా ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే.
షెడ్యూల్ ఇవ్వాలి కదండి.
ఇదే నేపథ్యంలో సో Kavitha కావచ్చు, KTR కావచ్చు, మొత్తానికి ఆ ప్రజాక్షేత్రంలో కూడా మరి KCR వారసులుగా ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుతున్నట్టుగా మరి వాళ్ళు సమర్థంగానే ఉంటున్నప్పటికీ కూడా Kavitha కొంత ఏదైతే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి తర్వాత తనకు ఎక్కడ కూడా ఎమ్మెల్యే ఆ సీటు కూడా కేటాయించలేదని కొంత అసంతృప్తిగా ఉన్నట్టు కూడా కొంత అనుచరుల దగ్గర చెప్పుకున్నట్టు తెలుస్తుంది.
అన్న ఎంతసేపు అయితే అంతసేపు నడిపించేసాను. ఎన్ని క్వశ్చన్లు పంపిస్తే అన్ని క్వశ్చన్లు. ఓకేనా అన్న? ఓకేనా అన్న? దేనిపైన ఇది?
ఇదే అంశంలో మరి KTR పైనే ఆమె ఎవరైతే మరి ఆ నాన్న దేవుడు ఆ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పడం
నెక్స్ట్ ఇది ఒకటేనా ఇంకేమైనా ఉందా?
ఇది జగన్ తెలుగు, దీని తర్వాత జగన్ వేసింది.
పట్ల కావచ్చు, మరి ఇటు KTR సంతోష్లపై మాట్లాడారా లేక ఏ ఎలా ఆమె మాట్లాడారనే దాని పట్ల మరొక క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉంది.
జగన్.
జగన్ తర్వాత ఉంటుంది హైదరాబాద్.
కేవలం నిన్న ఆ మీడియాతో మాట్లాడిన అంశంలో చాలా తక్కువ మాట్లాడారు.
ఓకే.
సో అక్కడ కార్యకర్తల తోపులాటలు, తర్వాత
దేనిపైన ఇది టాపిక్?
ఇది సేమ్ దీనిపైన బీఆర్ఎస్.
మీడియాతో పూర్తిగా మాట్లాడలేని పరిస్థితి అయితే నెలకొన్న నేపథ్యంలో ఆమె స్పష్టంగా చెప్పాలనుకున్న మాట అయితే ఒకటి చెప్పింది. నాన్న దేవుడు అని చెప్పడం కావచ్చు, నాన్న చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పడం అయితే సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు.
కంటిన్యూ ఇవేనా కదా? టైటన్స్ ఏం లేదా?
ఆ రహీం.
శ్రీనివాస్, ఇక్కడ షర్మిత షర్మిలతో ఎందుకు పోలుస్తున్నారంటే అప్పుడు గతంలో కూడా షర్మిల పార్టీలో ఉంటూనే మెల్లిగా నిరసన గళం వినిపిస్తూ, అన్న మీద వైఎస్ జగన్ మీద నిరసన గళం వినిపిస్తూ మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా ఒక్కసారిగా తెలంగాణలో పార్టీ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు Kavitha ను ఎందుకు పోలుస్తున్నారంటే మొదట పార్టీలో జరుగుతున్నటువంటి ఏదైతే దయ్యాలు కానివ్వండి, పార్టీలో జరుగుతున్నటువంటి కోర్టులు అంటూ కానివ్వండి, ఇలా మెల్లిగా నిరసన గళం వినిపిస్తూ కొత్తగా పార్టీ పెడతారేమో అనేటువంటి ప్రచారం జరుగుతుంది. దానికి నిదర్శనం నిన్న ఏదైతే తన కొడుకు గ్రాడ్యుయేషన్ అమెరికాలో అయిన తర్వాత రిటర్న్ అయ్యేటప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా మీడియాతో మాట్లాడుతున్న సమయంలో అబ్జర్వ్ చేస్తే అక్కడ ఎక్కడ బీఆర్ఎస్ జెండాలు కానీ బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఏవి కూడా అక్కడ కనబడలేదు. మొత్తం బ్లూ కలర్ జెండాలు, బ్లూ కలర్ ఫ్లెక్సీలతో పాటు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆమెను రిసీవ్ చేసుకోవడానికి ఒక్క బీఆర్ఎస్ నాయకుడు కూడా అక్కడికి వెళ్ళలేదు. దీన్ని బట్టి దా దాదాపుగా పార్టీ పెట్టడానికి ఒక గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ అవుతుంది. కాబట్టి పార్టీ శ్రేణులకి ఎవరైతే Kavitha సంబంధించిన అభిమానుల ద్వారా ఒక రకంగా ఇండైరెక్ట్గా మెసేజ్ పాస్ చేశారన్నటువంటి వార్త కూడా వినిపిస్తూ ఉంది. ఈ బహుజనం అనేది బహుజనత్వం అనేది ఎత్తుకొని అనవసరంగా తప్పటడుగులు వేస్తున్నారా, అందుకే తడబడుతున్నారా Kavitha అనేది ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని ఏమంటారు?
యా ఖచ్చితంగా రహీం, ఇప్పుడు వాస్తవానికి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, KCR కావచ్చు, మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ కొంత కష్టాల్లో ఉంది. ఈ సమయంలో ప్రతిపక్షంలో ఉంది. నాలుగేళ్లు మరి తెలంగాణ ఉద్యమంలో కీలకంగా ఆ ఉద్యమాన్ని నడిపిన నాయకుడు KCR, అలాగే తెలంగాణకు తొలి మళ్ళీ ముఖ్యమంత్రి కూడా KCR. ఇదే సమయంలో మరి ఆ మనం ఇందాక మీరు అన్నట్టు ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ తదనంతరం ఆ కుటుంబంలో కొంత మరి అన్నా చెల్లెలు వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, వైఎస్ షర్మిల కావచ్చు, వైఎస్ విజయమ్మ కావచ్చు, వీళ్ళందరి మధ్య కొంత పొరపక్షాలు వచ్చాయి. సో వారంతా కూడా విడిపోయారు. ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించి జగన్ ముఖ్యమంత్రి అయ్యారు. మరి రాజశేఖర రెడ్డి ఆ మరణానంతరము ఆయన ప్రజల్లోకి వెళ్ళి పాదయాత్ర చేశారు. షర్మిల కూడా ఆయనతో పాటు సమానంగా ఆయన జైలుకు వెళ్ళిన క్రమం పద్నాలుగు నెలల్లో మరి ఆమె కూడా ఖచ్చితంగా క్రియాశీల పాత్ర పోషించారు, పాదయాత్ర చేశారు. సో మరి ఆ అన్న చెల్లెళ్ళ మధ్య వైఎస్ఆర్సీపీ పార్టీలో జరిగిన ఏదైతే ఉందో మరి ఇప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ పార్టీలో కూడా ఇలాంటిదే మరొకటి కూడా జరుగుతుందేమన్న ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో మరి కొంత అన్న జగన్ వైఎస్ షర్మిలను పక్కకు అప్పుడు కొంత పక్కకు పెట్టాడు.
నెక్స్ట్ జగన్.
ఇప్పుడు KTR కూడా Kavitha విషయంలో అదే చేస్తున్నాడు అని కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మొత్తానికి అన్న చెల్లెళ్ళ మధ్య గ్యాప్ పెరిగింది అనేది మాత్రం స్పష్టమవుతుంది.
చేద్దాం. ప్రగతి కదా. స్క్రిప్ట్ ఇచ్చారనుకో అనుకో పని దగ్గర బయట తీసుకురా.
అయితే ఆమె KTR ను ఉద్దేశించి దయ్యంలో దయ్యాలు ఉన్నాయని చెప్పారా లేక వేరే మరి ఇంకెవరినైనా దృష్టిలో పెట్టుకొని చెప్తారా? ఆ మొత్తానికి ఆమె చెప్పాల్సి ఉంటుంది. సో మరి నిన్న ఆమె మీడియాతో మాట్లాడుతున్న సందర్భంలో మరి ఆ లేఖ తానే రాశానని చెప్పడం కావచ్చు, ఆ లేఖ విషయంలో మరి ఆమె క్లారిటీ ఇచ్చే వరకు కూడా అందరూ సస్పెన్స్ గానే చెప్పుకున్నారు.
అన్న చెప్పన్నా.
కానీ ఆ లేఖ ఆమె రాశానని చెప్పుకోవడంతో పాటు మరికొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేయడం అయితే మరి ఇక ఆమె ఖచ్చితంగా పార్టీకి సంబంధించిన అంశంలో ఆమె వ్యాఖ్యలు కొంత KCR కు మరి అంతర్గతంగా చర్చించాల్సిన అంశాలు బహిర్గతం చేశారు. సో KCR కూతురు ఇలాంటి కార్యక్రమానికి పాల్పడిన క్రమంలో ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు అయితే మరి ఆమె వ్యాఖ్యలు సంచలనంగా మారాయని చెప్పుకోవచ్చు.
మాట్లాడుతున్నా
ఇదే అంశంలో మరి Kavitha తాను అమెరికా వెళ్లి తర్వాత తన కొడుకు సంబంధించిన గ్రాడ్యుయేషన్ ఫెసిలిటేషన్ కార్యక్రమంలో పాల్గొని ఆమె సైలెంట్ గా ఇంటికి వెళ్ళిపోవచ్చు, మీడియాతో మాట్లాడాల్సిన అవసరం లేదు.
టాప్ టూ నువ్వే వేసారా మళ్ళా? దేని గురించి అది?
ఇప్పుడే లేఖ విషయం బహిర్గతం కూడా చేయాల్సిన అవసరం లేదు. కానీ ఆమె ఎక్కడ కూడా తగ్గకుండా మరి అదే అంశంలో మీడియా వద్దకు రావడం కావచ్చు, మరొకసారి సంచలనమైన వ్యాఖ్యలు చేయడం కావచ్చు.
చేస్తాను నాకు చాలా
సో దీంట్లో మరి ఆ KCR చుట్టూ ఉన్నవారెవరో మనందరికీ తెలిసిందే. సో KCR తో నిత్యం ఉండేవారు మరి సంతోష్ రావు ఉంటాడు, KTR ఉంటాడు, హరీష్ రావు ఉంటారు.
కాన్సెప్ట్ ఏందో నాకు అర్థం ఉంది.
సో వాళ్ళంతా కూడా మరి ఆ KCR పిలిచినప్పుడు మా మాట్లాడడం కావచ్చు.
అది చూసి నాకు మేడం ఒకసారి వింటారా?
మరి ఒక పార్టీలో ఒక క్రమశిక్షణ కొనసాగుతుంది.
నాకు వాయిస్ వినండి.
ఇప్పటికీ ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న ఆయన KCR ఎక్కడ కూడా మరి ఆ ప్రతిపక్షాలకు ఎక్కడ ఛాన్స్ ఇవ్వకుండా తన స్థానాన్ని కాపాడుకుంటున్నారు.
నెక్స్ట్ KTR Kavitha next item.
అట్ the same time ఆయన అసెంబ్లీకి రాకుండా తర్వాత నియోజకవర్గానికి వెళ్లకుండా ఫామ్ హౌస్ లోనే ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా మరి అభ్యంతరం
దీనిలో
KTR హరీష్ రావా?
చెప్పలేదు. అయితే ఈ సమయంలో ఇప్పుడు Kavitha KCR కూతురుగా మరి ఆమెకు ఎంతో ఫ్రీడమ్ ఉంటుంది, తండ్రితో మాట్లాడడానికి ఆమెకు చాలా అవకాశాలు ఉంటాయి.
ఫస్ట్ ఆమె నువ్వు చేస్తావు ఇదా నుంచి ఫస్ట్ హరీష్ KCR దాని దాని తర్వాత ఐటమ్ వస్తే నాకు తెలిసి షర్మిల ఇస్తారు.
ఎందుకంటే Kavitha విషయంలో KCR మరి కొడుకు కన్నా ప్రేమగా చూసుకుంటాడు.
నువ్వు కొంపలా కొంపటి షర్మిల. ఓకే,
సో ఇదే అంశంలో మరి ఆమె నేరుగా మాట్లాడొచ్చు.
షర్మిల షర్మిల వద్దు.
ఇలా లేఖలు రాయడం అనేది సరే ఓకే, ఒక కార్యకర్త కావచ్చు, ఒక నాయకుడు KCR ను కలిసే సందర్భం లేదు, పార్టీ బేరర్స్ తో కలిసి కావచ్చు, పార్టీ సంబంధించిన నాయకుల ద్వారా అలాంటి లేఖలు ఇవ్వచ్చు.
నెక్స్ట్ ఐటమ్ థర్డ్ ఐటమ్ అది. ఓకే, సెకండ్ ఐటమ్ ఏమో KCR హరీష్ రావు, KCR KTR హరీష్ రావు మొత్తం ఫ్యామిలీ మొత్తం. దాని తర్వాత షర్మిలది.
ఇదే అంశం మరి KTR కూడా స్పష్టం చేశారు.
ఈ లోపల ఎవరు నీకు ఓకే.
అధ్యక్షునికి ఎవరైనా కూడా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది.
ఆగు, ఫస్ట్ సెకండ్ ఏమన్నా KTR.
KTR KCR హరీష్ రావు KTR వాళ్ళ గురించి
మరి పూర్తిగా ప్రజాస్వామ్యమైన పార్టీ, సో కార్యకర్తల నుంచి అధ్యక్షులు అందరూ ఒకటే.
KCR హరీష్ రావు నాది. దాని తర్వాత షర్మిల గురించి
మే నాతో సహా ఇది మేమందరం కూడా దాన్ని ఒక ప్రజాస్వామ్య పార్టీగానే భావిస్తాము.
నెక్స్ట్ ఇది ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఆకాశం నుంచి మాట్లాడుతున్నారు.
ఈ అంశంలో మరి Kavitha చేసిన ఆ ఏదైతే లేఖ విషయంలో కావచ్చు, అది బహిర్గతం అవడం కావచ్చు, ఆ లేఖ మరి ఎలా బహిర్గతమైంది దాని విషయంలో ఇక ఇటు పార్టీ నుంచి కూడా పూర్తి స్థాయిలో మరి సమా సమాధానం రావాల్సి ఉంటుంది.
ఇన్పుట్ కదా.
అయితే Kavitha పూర్తిగా మరి ఆ లేఖను ఎవరు బయట పెట్టారు, ఏదో కుట్ర జరుగుతుందని ఆమెనే ఆరోపించడం కావచ్చు, ఇట్లాంటి అంశాలన్నీ జరుగుతున్న నేపథ్యంలో మరి ఆ సున్నితంగానైతే KTR ఇప్పుడు తెలంగాణ భవన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆ ఇష్యూను సున్నితంగానే
అది తీసేస్తాను.
హలో,
పార్టీ అంతర్గత వ్యవహారం అని చెప్పారు. At the same time Kavitha కూడా సున్నితంగా మందలించినట్టు కూడా స్పష్టమవుతుంది.
చెప్పండి అన్నా.
అయితే Kavitha చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు ఒక చర్చ అయితే కొనసాగుతుంది.
అన్నా అర్థం కాలే.
ఇదే అంశంలో మరి గత రెండు రెండు మూడు రోజులుగా కూడా మరి కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, తర్వాత బీజేపీ నాయకులు కావచ్చు, మరి బీఆర్ఎస్ పార్టీపై మరొకసారి విమర్శలు చేస్తున్నారు. పార్టీలో జరుగుతున్న పరిణామాలన్నీ మరి Kavitha లేఖ రూపంలో బయటకు వచ్చాయి.
అన్నా అన్నా ఇక మూడు ఉన్నాయి ఇప్పుడు.
సో ఆ పార్టీ ఇప్పుడు మునిగిపోతున్న నావా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
ఆ, మళ్ళీ నెక్స్ట్ జగన్ ఉన్నాడు, తర్వాత
ఇదే అంశంలో మరి ఆ Kavitha చేసిన వ్యాఖ్యల పట్ల మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే నిజంగా వైఎస్ఆర్సీపీలో జరిగినట్టే బీఆర్ఎస్ పార్టీలో కూడా జరుగుతుందనే మరి అనుమానం అయితే తలెత్తుతుంది. ఇదే చర్చ కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొనసాగుతుంది. సో మొత్తానికి Kavitha ఆ KCR కూతురుగా, మాజీ సీఎం KCR కూతురుగా కావచ్చు, ఎమ్మెల్సీగా కావచ్చు, తర్వాత ఆమె మరి అందరికంటే కుటుంబంలో మరి ఆయన బాగా KCR బాగా ప్రియారిటీ ఇస్తారు. అయినప్పటికీ కూడా ఆమె ఆ అవకాశాన్ని కూడా లేఖలు లేఖలు రాయడం ఇప్పుడు ఇది మొదటిసారి ఏం కాదు, ప్రతిసారి లేఖలు రాస్తానని చెప్తూనే మరి ఆ లేఖ బహిర్గతం కావడం కావచ్చు, దాంట్లో మరి KCR లాంటి ఆ వ్యక్తిని కూడా ఆమె కొన్ని విషయాల పట్ల విమర్శలు చేయడం అయితే సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు.
టాప్స్ టాప్స్ అందులో సెకండ్ KCR KTR అయింది, థర్డ్ ఏమో ఆ, ఇంకేదో ఉంది కదా, షర్మిల వద్దా?
రహీం,
ఓకే
శ్రీనివాస్, అంటే ఏదైతే KCR కుటుంబంలో ఉన్నటువంటి లుకలుకల గురించి ముందు నుంచే ఇటు బీజేపీ పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ గత పది రోజుల నుంచి ఎక్కడో కొంచెం కొంచెం లీక్ న్యూస్ మాట్లాడుతూ ఉన్నారు, ఏదో జరుగుతుంది పార్టీలో. ఎందుకంటే మొన్నటి మొన్న హరీష్ రావు అలకబూని అని అన్నట్టు, హరీష్ రావు పార్టీ మారతారన్నట్టు ముందు కొంచెం వార్తలు వచ్చినాయి. తర్వాత KTR హరీష్ రావు ఇంటికి వెళ్ళి పరామర్శించడం, మాట్లాడటం, బుజ్జగించడం జరిగిందంటూ వార్తలు వచ్చినాయి. కాదు, ఇది ఉద్యోగ సంఘాల్లో ఉద్యోగుల్లో ఉన్నటువంటి వాళ్ళు నిరసనగా ఉన్నారు, వాళ్ళు ఉద్యోగులు బాగా ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపుతున్నారు, దాన్ని బట్టి ఉద్యోగ సంఘాలతో మాట్లాడడానికి పిలిచారంటూ కూడా టాపిక్ డైవర్ట్ అయింది. అంతవరకు ఓకే. కానీ ఇలా కుటుంబ విషయాలు ముందుగానే ప్రతిపక్ష పార్టీలకి ఎలా తెలుస్తున్నాయి, అదొకటి. రెండోది, ప్రస్తుతం ఆ తెలంగాణ ప్రజలు అంటే ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు వీటి మీద ఏమంటున్నారు, మీ దగ్గర ఉన్న అప్డేట్ ఉందా?
ఖచ్చితంగా మరి Kavitha లేఖ ఇష్యూలో వాస్తవానికి మీడియా దీన్ని బాగా హైలైట్ చేస్తున్నారు.
అన్నా, మ్యాక్సిమం క్లోజ్ చేసేయండి.
ఆ లేఖకంత ప్రాముఖ్యత లేదు.
ఓకే అన్న.
సో డాడీ డాటర్ల మధ్య ఇదంతా ఒక చిన్న అంశమే, దీన్ని భూతద్దంలో చూడాల్సిన పని అని చెప్పి నిన్న కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కూడా మన మెగా నైన్ తో మాట్లాడిన సందర్భంలో ప్రత్యేకమైన ఇంటర్వ్యూలో కూడా ఆయన చెప్పారు. సో దీంట్లో కాంగ్రెస్ సంబంధించిన నేతలు కూడా మరి ఇటు KTR ను అలాగే KCR ను కూడా మరి టార్గెట్ చేసి విమర్శ చేస్తున్నారు.
అన్నా, ఇందాక KTR ప్రెస్ మీట్ పెట్టాడు కదా అన్నా, ఇందాక KTR ప్రెస్ మీట్ పెట్టాడు కదా, పెట్టేసి అదే ఈ లే Kavitha లేఖ పైన స్పందించలేదు.
సో KCR అనే వ్యక్తి మరి పూర్తిగా ఆయన ఒక నిరంకుశత్వం అనేది చూపెడుతున్నాడు. సో కూతురు Kavitha కూడా ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఎదురైంది కనుక ఆ పార్టీలో ప్రజాస్వామ్యం లేదని చెప్పి కూడా విమర్శిస్తున్నారు.
ఆ, అది అంటే పాయింట్ టు పాయింట్ వాళ్ళే లీడ్ తీసుకోండి, ఒక టెన్ మినిట్స్లో తీసేసుకోండి.
సో మొత్తానికి Kavitha లేవనెత్తిన అంశంలో సో వాళ్ళంతా కూడా ఖచ్చితంగా దీన్ని ఆ వారికి సంబంధించిన అంశంలో దీన్ని విమర్శగా వాడుకునే ప్రయత్నంలో వారి పూర్తి స్థాయిలో మరి బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. ఇక ఆ పార్టీలో హరీష్ రావు ఉండడు, తర్వాత Kavitha కూడా ఉండదు. ఇక KTR కు సంబంధించిన అంశంలో మరి ఆ ఇప్పటికే ప్రధాన ప్రతిపక్ష పాత్రకు పరిమితమైన బీఆర్ఎస్ పార్టీ ఇక ఉనికి కోల్పోతుందని చెప్పి కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో మొత్తానికి ఆ Kavitha లేఖ అయితే కలకలం రేపిందని చెప్పుకోవచ్చు.
అది వేస్తావా? ఇక్కడికి వెళ్ళి వేసుకో.
ఎట్ the same time దీన్ని ఈ Kavitha లేఖ బహిర్గతం ఎలా అయిందనే విషయంలో కూడా మరి బీఆర్ఎస్ పార్టీ అయితే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం అవసరం ఉంది. సో మొత్తానికి Kavitha కూడా తానే లేఖ రాశానని చెప్పి చెప్పడం కావచ్చు, ఆ లేఖ ఎలా బహిర్గతమైందనే అంశంలో కూడా మరి ఆమె ఆ ప్రశ్నించడం పట్ల కూడా కావచ్చు, తర్వాత దయ్యాలు మా నాన్న దేవుడు మన ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పి మరొకసారి సంచలనమైన ఆరోపణలు చేయడం కావచ్చు. సో మొత్తానికి బీఆర్ఎస్ లో లుకలుకలు అయితే మొదలయ్యాయని స్పష్టమవుతుంది. గత కొంతకాలంగా కూడా మరి హరీష్ రావు పైన కూడా ఇలాంటి ఆరోపణలు వెలువడ్డాయి. అయితే హరీష్ రావు తాను ఎప్పుడు కూడా అధ్యక్ష రేసులో లేను, తాను ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలాగే ఉంటాను, ఎప్పుడు ఎప్పటికీ నేను కేటీ KCR వెంటే ఉంటాను, ఒకవేళ KTR కు అధ్యక్ష బాధ్యతలు అప్పగించినా కూడా నేను సమర్థిస్తాను, ఆయన నాయకత్వంలో పనిచేస్తానని చెప్పి కూడా ఒక పదిహేను రోజుల క్రితం జరిగిన తెలంగాణ మీడియా సమావేశంలో కూడా ఆయన ఆయన క్లారిటీగా చెప్పారు.
అక్క
ఎట్ the same time మరి Kavitha ఏదైతే కొంత నిరసన గళం వినిపించడం కావచ్చు, తర్వాత మరి సొంత ఎజెండాతో ముందుకెళ్లడం కావచ్చు, సో ఆమె ఈ అంశంలో మరి హరీష్ రావు అయితే పూర్తిగా తాను ఆ KCR KTR వెంటే ఉంటానని క్లియర్ గా చెప్పారు.
ఒకసారి ప్లే
సో దీంట్లో ఆ Kavitha ఇష్యూ మరి ఇప్పుడైతే హాట్ హాట్ గా నడుస్తున్న నేపథ్యంలో మరొకసారి ఆమె చేసిన కామెంట్స్ అయితే ఖచ్చితంగా మరి తెలంగాణ రాజకీయాల్లో కావచ్చు మరి సంచలనంగా మారాయి.
ఒకసారి కనుక్కుంటా దీని ఉందా దీని ఉందా అని.
At the same time B R S పార్టీలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు మరి ఆ పార్టీకి ఏ రకంగా కూడా మరి కలిసి వస్తాయనే అంశంలో కూడా కొన్ని ఆ ఇప్పుడు ప్రతిపక్ష ప్రధాన పార్టీలు అయిన బీజేపీ కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణల విషయంలో కావచ్చు, తర్వాత ఆ పార్టీ ప్రతిష్ట ఎలా ఉంటుందనేది మాత్రం వేచి చూడాల్సి ఉంటుంది.
వేరే నేను అదే అంటున్నా, ఒకసారి కాల్ అయిపోయాక వాళ్ళ కాల్స్లోకి తీసుకోవాలా ఏంటనేది ఒకసారి. ఓకేనా? మిగతా రెండు కాల్స్.
దీంట్లో మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి Kavitha లేఖ ఎలా విడుదల బయటకు వచ్చింది తర్వాత మరి అనే అంశంలో కూడా ఒక క్లారిటీగా రావాల్సిన అవసరం అవుతుంది.
హలో హలో అన్నా
రహీం.
లాల్.
శ్రీనివాస్, అంటే ఈరోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో, అంటే నిన్న వచ్చినటువంటి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎమ్మెల్సీ Kavitha మాట్లాడుతున్న సందర్భంలో మీడియాతో మా నాన్న దేవుడు, ఆయన చుట్టూ దయాలు ఉన్నాయన్నారు. నిన్నటి రాసినటువంటి సుదీర్ఘ లేఖలు ఎక్కడ చూసినట్టయితే మీరు గమనించినట్టయితే దాదాపుగా KCR నే టార్గెట్గా, అంటే టార్గెట్ అంటే KCR మీద ఏదో వ్యతిరేకత అని కాదు, ఒకసారి చూసుకోండి అన్నట్టు మొత్తం లెటర్ మొత్తం మీద మొత్తం మీద సుదీర్ఘ లేఖ మొత్తం మీద KCR నే హెచ్చరిస్తూ రాసిన ఉత్తరంగా మీరు అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్గా అర్థమైద్ది. ఎందుకంటే మీరు కనీసం ఒక రెండు నిమిషాలు, కేవలం రెండు నిమిషాలు మాత్రమే బీజేపీ విషయంలో కేటాయించారు. ఇంకొంచెం సుదీర్ఘంగా బీజేపీ విషయంలో మాట్లాడితే బాగుండేది. ఎందుకంటే ఇప్పటికే బీజేపీతో పొత్తులో ఉన్నటువంటి వార్త ప్రజల్లోకి వెళ్ళింది. అంటే గతంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో కానివ్వండి, కొన్ని సందర్భాల్లో చూస్తే ఎక్కడో బీజేపీతో మేము లోపాయకారితనంగా ఉన్నాము, పొత్తులో ఉన్నాం అన్నట్టు వార్త ప్రజల్లో ఉంది. దాన్ని మీరు నిజం చేసినట్లుగా ఉంది. కేవలం రెండు నిమిషాలతో రెండే రెండు నిమిషాలు మాట్లాడి బీజేపీ విషయంలో ముగించడం అనేది అను తన నిరసనగాలను తెలియజేసింది. అదేవిధంగా ఒక స్థాయి నాయకులు అంటే ఎంపీపీ, ఎంపీపీ, జెడ్పీటీసీ ఈ స్థాయి నాయకులను కూడా కలవాలి, మీరు కలవట్లేదు, పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటూ కూడా KCR ని హెచ్చరించడం జరిగింది. ఈరోజు చూస్తే దేవుడు అన్నారు, నిన్న చూస్తే పార్టీలో మొత్తం లోపమంతా KCR అన్నట్టు మాట్లాడారు. దీన్ని ఎలా చూడాలి?
ఖచ్చితంగా మొదట ఆమె లేఖ కొన్ని అంశాలు సునిత సునిశ్చితమైన అంశాలు KCR దృష్టికి తీసుకురావాలనుకున్నారు. ఆయన ప్రసంగం పట్ల కొంత ఆశించిన స్థాయిలో కార్యకర్తలు అసంతృప్తి అయితే కనిపించిందని చెప్తూనే KCR పైన ఏం మాట్లాడాల్సి ఉండే, తర్వాత అంత పెద్ద మహా సభ ఏర్పాటు చేసిన క్రమంలో ఆశించిన స్థాయిలో మాట్లాడలేదు. తర్వాత తనను మరి కేంద్రంలో బీజేపీ సర్కార్ ఉండగానే జైలుకు పంపించారు కనుక ఆ అంశంలో కూడా మరి పూర్తిగా KCR రెండు నిమిషాలే మాట్లాడారని ఆమె అసంతృప్తిని వ్యక్తం చేయడం కావచ్చు. మొత్తానికి ఆ Kavitha ఆ నాన్నకు రాసిన లేఖలో కొన్ని ఆ అపశృతులు కూడా దొరలేదని మనం స్పష్టమవుతుంది. దీంట్లో KCR కు ఎప్పుడైనా కూడా ఎంత పెద్ద మీటింగ్ అయినప్పటికీ కూడా ఆయనకి ఎవరు కూడా మరి ఆ ఇట్లాంటి సలహాలు సూచనలు అనేది ఇవ్వడం అనేది జరగదు. సో ఇలాంటి సమయంలో మరి Kavitha చేసిన సాహసం చాలా పెద్దదని చెప్పుకోవచ్చు. ఎట్ the same time ఆ లేఖ కూడా బయటికి రావడం కావచ్చు. సో దీంట్లో ఆమె సూచించిన అంశాలు మొత్తానికి అయితే KCR ప్రసంగం ఆశించిన స్థాయిలో లేదని చెప్పి ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు, నాయకులు అందరిలో వ్యక్తమైంది.
కాదు, ఇది ప్రింట్ ఎక్కడ క్లిక్ చేయాలా ఫస్ట్? ప్రివ్యూ అంతే కదా.
అయితే ఈమె ఆ తండ్రికి ఆ కూతురుగా దగ్గరుండి ఆ నాన్న ఇట్లా చేస్తే బాగుండేది, ఇట్లా చేస్తే బాగుండేది అని పర్సనల్ గా చెప్పొచ్చు. కానీ అలా చెప్పకుండా ఆమె లేఖ రాయడం, అది బహిర్గతం కావడం, దీంట్లో ఆమె కావాలనే మరి ఈ అంశంలో బహిర్గతం చేయడంలో మరి ఆమె పాత్ర ఉందా, లేకుంటే దీంట్లో ఆమె అన్నట్టు దయ్యాలు ఉన్నాయి దయ్యాలు ఉన్నాయని చెప్పడం కావచ్చు, నాన్న చుట్టూ నాన్న దేవుడు ఆ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పిన అంశంలో కావచ్చు. ఇలాంటి అంశాలన్నింటిలో మొత్తానికి ఒక కన్ఫ్యూజన్ అయితే ఆ కనిపిస్తుంది.
నెక్స్ట్ ఆన్లైన్లో
ఈ కన్ఫ్యూజన్ అంతా కూడా మరి ఆ లేఖ ఎవరు విడుదల చేశారు, దాంట్లో మరి ఇది బీఆర్ఎస్ పార్టీ అంతర్గత వ్యవహారాన్ని మరి బహిర్గతం చేసింది ఎవరు అనేది కూడా బయటికి రావాల్సి ఉంటుంది.
చేద్దాం. నర్సింగ్లోనే
అప్పుడే దయ్యాలు ఎవరు అనే విషయంలో కూడా Kavitha ఆరోపిస్తున్న సందర్భంలో కూడా మరి బహిర్గతం అవుతుంది. సో మొత్తానికి Kavitha ఇష్యూ అయితే తెలంగాణ రాజకీయాల్లో కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో మరి కొంత కలకలం రేపుతోంది. అయితే ఆమె తెలంగాణ జాగృతి పార్టీ ఆ తెలంగాణ జాగృతి సంస్థను స్థాపించి మరి బతుకమ్మకు కూడా కొంత ప్రాచుర్యాన్ని కల్పించారు. ఆ ఎంపీగా ఉన్నప్పుడు కావచ్చు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కావచ్చు, మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కొన్నిసార్లు విదేశాల్లో కూడా ఆమె బతుకమ్మకు సంబంధించిన అంశంలో ఆమె మరి ఆ చాలా ప్రాచుర్యాన్ని కల్పించడం కీలకంగా వ్యవహరించారు.
హలో, నర్సింగ్లోనే ఉన్నారా? నాన్న ఉన్నారా? ఒకసారి తర్వాత.
తెలంగాణ ఆ బతుకమ్మకు తాను బ్రాండ్ అంబాసిడర్ అంబాసిడర్ అని చెప్పుకున్నారు. మరి అంత KCR వారసత్వం కావచ్చు, KCR కడుపున పుట్టిన Kavitha అయితే మరి ఖచ్చితంగా కొన్ని విషయాల్లో సంయమనాన్ని పాటించాల్సిన అవసరం ఉంటుంది.
అన్నా అన్నా ఇది దీని మీదనే నడిపిస్తున్నా, వేరే కాల్స్ ఏం తీసుకోవట్లేదు. ఎందుకంటే నెక్స్ట్ స్లాట్ ఉంది.
ఎందుకంటే మరి అధికారంలో ఉన్నప్పుడు ఒక లెక్క, తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి కొన్ని లెక్కలు ఉంటాయి కనుక ఆ లెక్కలకు అనుగుణంగానే తాను కూడా మరి సంయమనం పాటించాలి.
ఇప్పుడు ట్వంటీ ఫైవ్ అయింది. ఆహా, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు ఫస్ట్ శ్రీనివాస్ గారు కాల్ తీసుకున్నా, అదే కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు ఆయన స్పీచ్ మరి హుందాగా ఉందని కొంత రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్న నేపథ్యంలో మరి కన్న కూతురు ఆయన స్పీచ్ ని విమర్శించడం అయితే కలకలం రేపుతోంది.
సెకండ్ ఇంకా రెండు కాల్స్ తీసుకోమన్నారు కదా, ఆ, అదే అదే నెక్స్ట్ దాంట్లో పెట్టుకుందామని ఆఫ్లైన్లో.
సో మొత్తానికి Kavitha ఏదైతే ఆ మొదలు పెట్టిన అంశంలో ఆమె గత కొంతకాలంగా కూడా మరి తాను ఖచ్చితంగా సొంతంగా మరి ఎదగాలని ఆశిస్తున్నట్టు కూడా స్పష్టమవుతోంది. ఆ ఎదిగే క్రమంలో మరి నాన్నకు ఒక లేఖ రాద్దాం, సో నాన్న నుంచి వచ్చిన ప్రతిస్పందన ప్రకారం మరి తాను పార్టీలో ఉండడమా లేకుంటే బయటికి వెళ్ళడమా, ఎట్ the same time ఇప్పటికీ ఆధిపత్య పోరు కొనసాగుతుందని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అధ్యక్షుడిగా కూడా మరి తండ్రికి ఆ తనయుడు వారసుడు అవుతాడు కనుక కూతురుగా తనకు అవకాశం ఉంటుందో లేదో, సో అధ్యక్ష రేసులో తాను కూడా ఉన్నానని చెప్పుకోవడం కావచ్చు, తాను చాలా కష్టపడుతున్నాను పార్టీ కోసం, సరి దాంట్లో తనకు సరైన సముచిత స్థానం లభించడం లేదనే అసంతృప్తి కూడా ఆ వెల్లడించడం కావచ్చు, ఇట్లాంటి విషయాలన్నీ ఆమె చెప్పుకునే ప్రయత్నం చేశారు.
మీరు చేసుకో. డబుల్ ఫోన్ నేను లాక్ చేస్తాను.
తన కనుక పూర్తి స్థాయిలో మరి ఆశించిన స్థాయిలో అలా తనకు సముచిత స్థానం లేకుంటే తాను మరి బీసీ వాదాన్ని ఎత్తుకుంటున్నాను, తర్వాత మహిళలంతా కూడా మహిళలకు నేను బతుకమ్మ ఆడాను, మహిళల ప్రతినిధిగా కూడా నేను మరి కొత్తగా వారితో కలిసి నడుస్తానని సంకేతాలు ఇచ్చినట్లయితే స్పష్టమవుతుంది.
శ్రీనివాస్, చివరిగా చెప్పండి, ఈ ఏదైతే సుదీర్ఘ లేఖ అనంతరం దాని గురించి చర్చించడానికి KCR తో కలిసే అవకాశం ఉందంటూ కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. Kavitha ఇండియాకి చేరిన తర్వాత అటా ఏమైనా KCR తో చర్చించే అవకాశం ఉందా, కలిసే అవకాశం ఉందా? మీ దగ్గర అటువంటి అప్డేట్ ఏమైనా ఉందా?
రహీం, వాస్తవానికి ఇది బీఆర్ఎస్ పార్టీ అంతర్గత విషయము.
అన్నా
సో లేక బహిర్గతం అయిన తర్వాతనే ఆ కుటుంబంలో లుకలుకలు మా బయటకు వచ్చాయి.
అన్నా ట్వంటీ నైన్ క్లోజ్ చేద్దాం,
ఈ నేపథ్యంలో మరి KTR కూడా చాలా సున్నితంగా మరి తన చెల్లి Kavitha ను కూడా ఆ మందలించిన సంగతి మనకు తెలిసిందే.
ట్వంటీ క్లోజ్ చేద్దాం నెక్స్ట్ స్లాట్. దీంట్లోనే ఇంకా ఒక ఇప్పుడు ఎంత ట్వంటీ ఎయిట్ అవుతుంది, వన్ మినిట్ రన్ చేయండి, తర్వాత ట్వంటీ నైన్ అట్లా క్లోజ్ చేద్దాం.
ఇందాకే మనం మీడియా సమావేశంలో కూడా తెలంగాణ భవన్ నుంచి మాట్లాడిన సందర్భంలో ఆ మరి ప్రతిపక్షంగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలి, ప్రభుత్వ విమర్శలు చేయాలి.
నేను చెప్తాను, అప్పుడు లీడ్ తీసుకొని ఓకే thank you అని చెప్పేసి క్లోజ్ చేస్తాను.
సొంత పార్టీలో మరి ఇట్లాంటి కొత్తగా విమర్శలు చేయడం కావచ్చు, అది కూడా అధ్యక్షుడు స్థానంలో ఉన్న KCR కు మరి ఆమె లేఖ రాయొచ్చు, సరే ఆమె మాట్లాడే దాంట్లో కొంత మొహమాట పడి ఉండొచ్చు, లేఖ రూపంలో చెప్పాలనుకోవచ్చు.
ఓకే నీకు ట్వంటీ నైన్ ఇస్తే సరిపోతుందా? థర్టీకి ఇచ్చిన ఓకేనా? అదే.
సో గతంలో కూడా ఆమె చాలా సార్లు లేఖలు ఇవ్వడం అనేది కామన్ అని కూడా చెప్తున్న నేపథ్యంలో లేఖలు ఇచ్చిన లేఖ ఎలా బయటకు వచ్చిందనే అంశంలో కూడా మరి ఆమెనే తిరిగి కుట్ర జరుగుతుందని చెప్పడం కావచ్చు, దయ్యాలు ఉన్నాయని చెప్పడం కావచ్చు, కుటుంబ సభ్యుల అంశంలో మరి తాను ఒక కన్న కూతురుగా KCR చుట్టూ KCR ను దైవం అంటూనే మరొకసారి మరి ఆ చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పడం విషయం కావచ్చు. మరి ఖచ్చితంగా పార్టీ ఇది అంతర్గత విషయం అని KTR చెప్తున్న నేపథ్యంలో మా పార్టీలో అంతర్గత విషయం మేము చూసుకుంటాము అని చెప్పి కూడా ఆయన పరోక్షంగా మీడియాకు మరి గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. మీరు జరుగుతున్న అన్యాయాన్ని ఎండగట్టండి, రేవంత్ రెడ్డి ఇష్యూ కావచ్చు, పీఎం చాలా వ్యవహారాల్లో మరి అవినీతికి పాల్పడుతున్నాడు అని చెప్తూనే మరి ఆ ఇష్యూలపై మీరు మీ మీడియా సంస్థలు ఆలోచన చేయాలి.
చూడు ట్వంటీ నైన్ ఉందా? ట్వంటీ నైన్ అయింది చూడు, అక్కడ పైన చూడు, అక్కడ పైన పైన
మీ దగ్గర మీకు రేవంత్ రెడ్డి దగ్గర నుంచి పూర్తిగా ఒత్తిడి ఉంది, అది మాకు తెలుసు.
అక్కడ నీకు లెవెల్ మానిటరింగ్ లెవెల్ చూడు,
ఒకవేళ మీరు మీడియా సంస్థలు మీ బాధ్యత నెరవేర్చకపోతే ఖచ్చితంగా సోషల్ మీడియా వేదికగా మేము ముందుకెళ్తాం.
ఇక్కడ చూడబ్బా, ఈ
ఎందుకంటే మీకు ఆ ఈ మేనేజ్మెంట్ లో నుంచి కొన్ని ఒత్తిళ్లు ఉంటాయి.
ట్వంటీ నైన్ క్లోజ్ చేపిస్తాను.
ఇలాంటి అంశాలు మీరు మరి వాస్తవానికి మీరే ప్రజలకు తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంటుంది.
అయింది క్లోజా
కానీ మీరు ఆ విషయంలో పట్టించుకోవట్లేదు.
అన్నా? ఓకే చెప్పేసేయండి.
కేంద్రంలో ఉన్న సర్కారు కూడా మేము ఇప్పటికే కంప్లైంట్ చేస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి వ్యవసాయ వ్యవహార శైలిపై. ఒక నెల రోజులు టైం ఇస్తాం, తర్వాత మేము ఎలా ముందుకు వెళ్ళాలో రేవంత్ విషయంలో వెనక్కి తగ్గేదే లేదంటూ కూడా చెప్పడం కావచ్చు.
రైట్. ఏదైతే కొద్దిసేపటి క్రితం ప్రెస్ మీట్లో KTR కూడా ఇదే విషయాన్ని చెప్పారు. పార్టీలో ఇది సరైన సమయం కాదు, అంతర్గత విషయాలు చర్చించే పద్ధతి ఇది కాదంటూ కూడా చెప్పారు. అదేవిధంగా ప్రత్యర్థులు కూడా ఇది అస్త్రంగా మారే అవకాశం ఉందంటూ కూడా గులాబీ శ్రేణులు కొంచెం గుబులుగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఆ పార్టీ అంతర్గత విషయాలు ఈ విధంగా ప్రవర్తించడం కరెక్ట్ కాదంటూ కూడా ఎక్కడో KTR సీరియస్ అంటూ కనబడుతోంది. చూద్దాం, ఈరోజు KCR ని కలిసే అవకాశం ఉందంటున్నారు Kavitha. Okay right, thank you for update Srinivas. Thank you thank you. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. చూస్తూనే ఉండండి మెగా నైన్ టీవీ.